ఆంధ్రప్రదేశ్లో ఏకకాలంలో జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు హింసాత్మకంగా ముగిశాయి. వేలాది మంది గాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ రాత్రి పొద్దుపోయే వరకు కొనసాగింది. టీడీపీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మధ్య ఘర్షణతో పలు నియోజకవర్గాల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. కొట్లాటలు, గాల్లోకి కాల్పులు, రాళ్లు విసరడాలు, రక్తం ఓడటం, పెట్రోల్ బాంబులు, ఈవీఎం ధ్వంసాలు, విపక్ష ఏజెంట్ల కిడ్నాపులు యథేచ్ఛగా కొనసాగాయి. నర్సరావుపేటలో టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబు వాహనంపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. గుంపును చెదరగొట్టేందుకు పోలీసులు రబ్బరు బుల్లెట్లను ప్రయోగించాల్సి వచ్చింది. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగెడ గ్రామంలో పోలింగ్ బూత్ బయట ఓటు విషయంలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. నాటు బాంబులు, పెట్రోల్ బాంబులతో ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నారు. గుంపును చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జీ, బాష్పవాయు ప్రయోగాలు చేయాల్సి వచ్చింది. అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ బూత్ దగ్గర వైఎస్ఆర్సీపీ, టీడీపీ మద్దతుదారులు ఘర్షణకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అస్మిత్ రెడ్డిపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఎస్పీ వాహనంపైన దాడి చేశారు. రాళ్ల దాడిలో బీఎస్ఎఫ్ జవాన్ ఒకరు గాయపడ్డారు.